జై అమరావతి, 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 జై అమరావతి. మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి! మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు.
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం. జై అమరావతి, జై అమరావతి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై అమరావతి, జై అమరావతి. రాజధానులు వద్దు, రాజధానులు వద్దు. ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం. జై అమరావతి, జై అమరావతి. రాజధానులు వద్దు, రాజధానులు వద్దు, రాజధానులు వద్దు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రాజ్యం, ఇదేమి రాజ్యం. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై అమరావతి.
కొంచెం ముందుగా కొంచెం. జై అమరావతి! జోహార్ జై అమరావతి! జై అమరావతి! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జై అమరావతి! జై అమరావతి! ముండి ఇది ఉబ్రేస లారా ఫోటోలు కాడుతారు అర్థంగా ఎత్త ఉబ్రేస లారదురా పట్ట పట్ట తోనంగా ఇదే వీడియో కాల్ ఫోన్ సార్ దారదు కారి ఇదారు బాగా.
లారా.
అందరికీ నమస్కారం. ఈరోజు కనీసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎండ లెక్క పెట్టకుండా, వాన లెక్క పెట్టకుండా ప్రజా రాజధాని అమరావతిని కాపాడుకోవాలని 299
దాని మునే చేద్దాం అది.
ప్రజా రాజధాని ఉద్యమానికి రాష్ట్ర వ్యాప్తంగా 5 కోట్ల మంది ప్రజలు కూడా సంపూర్ణ మద్దతుని తెలియజేస్తా ఉన్నారు. సంపూర్ణ మద్దతు అమరావతి ప్రజా రాజధాని ఉద్యమానికి ఇస్తా ఉన్నారు. సుమారు 29,000 రైతు కుటుంబాలు, 33,000 ఎకరాల పైగా భూములు ఇచ్చి ఇంత పెద్ద ఎత్తున 299 రోజులుగా ప్రజా రాజధాని ఉద్యమంలో భాగస్వాములై లాఠీ దెబ్బలు తింటూ 2 పంటలు 3 పంటలు పండించే భూముల్ని భూములు ఇచ్చి రోడ్డు మీద పడ్డారు. భూములు ఇచ్చి లాఠీ దెబ్బలు తింటున్నారు. భూములు ఇచ్చి పోలీస్ స్టేషన్లకు వెళ్తున్నారు. భూములు ఇచ్చి కేసులు పెట్టించుకుంటా ఉన్నారు. ఇవాళ మహిళలను కూడా చూడకుండా లాఠీలతో కొడతా, డొక్కల్లో కాలిబూట్లతో తంతా హాస్పిటల్ పాలు చేశారు, పోలీస్ స్టేషన్ పాలు చేశారు. ఇవాళ పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. రేపు 300 రోజు అన్ని మండల కేంద్రాల్లో, అన్ని మండల కేంద్రాల ముందు అందరం కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు అవ్వాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు మండల కార్యాలయం ముందు ప్రజా రాజధాని అమరావతిని కాపాడాలని, అమరావతి కొనసాగాలని. ఇవాళ 29 గ్రామాల సమస్య కాదు ఇది. 5 కోట్ల ప్రజల కోసం, తెలుగువారి కోసం, రాజధాని కోసం త్యాగాలు చేసిన అమరులైన 92 మంది రైతులు చచ్చిపోతే, రైతు కూలీలు చచ్చిపోతే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు 92 మంది చనిపోతే జగన్మోహన్ రెడ్డికి తీరిక లేదు, శాసనసభ్యులకు తీరిక లేదు, మంత్రులకు తీరిక లేదు. ఇవాళ వీళ్ళంతా కూడా ప్రజా రాజధాని అమరావతి ఉద్యమాన్ని అపహాస్యం చేస్తా ఉన్నారు, అవహేళన చేస్తా ఉన్నారు. అమరావతిలో పందులు తిరుగుతున్నాయంట, అమరావతి శ్మశానం అంట, అమరావతి మునిగిపోతుందంట, అమరావతికి వరద వచ్చిందంట. ఇట్లా బాధ్యత గల మంత్రులు, ఉప ముఖ్యమంత్రి మొన్న శ్రీకాకుళం జిల్లాలో రైతు సోదరులను పట్టుకొని బూతు మాట మాట్లాడాడు.
రైతులు బన్నీలు వేసుకోకూడదా? రైతులు సెలవులు కప్పుకోకూడదా? రైతులు విమానం ఎక్కకూడదా? రైతులు సెల్ ఫోన్ పట్టుకోకూడదా? రైతులు వాళ్ళ సమాజానికి పట్ల అన్నం పెట్టేవాళ్ళు, రైతు కూలీలు వాళ్ళ త్యాగాలు. 6 ఎస్సీ నియోజకవర్గాల మధ్యలో అమరావతి ఉంది. ఇటు నందిగామ, ఇటు తిరువూరు, అటు పామర్రు, అటు వేమూరు, మొత్తం తాటికొండ, ఈ అన్ని నియోజకవర్గాల మధ్యలో దగ్గర దగ్గర 6 ఎస్సీ నియోజకవర్గాల మధ్యలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ 70% భూములు ప్రజలు వాళ్లే ఉన్నారు. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున త్యాగాలు చేసి వాళ్ళు భూములు ఇచ్చి ఇవాళ మోడీ గారు శంకుస్థాపన చేసి రేపు విజయదశమికి 5 సంవత్సరాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసి 5 సంవత్సరాలు. అదేవిధంగా 13,000 గ్రామాల నుంచి మట్టి నీరు తేబడింది. పార్లమెంటు మట్టి కూడా తీసుకొచ్చి ప్రధానమంత్రి గారు ఇచ్చారు. ఆ యమునా నది పవిత్ర నీళ్లు కూడా తెచ్చి మన రాజధానిలో పవిత్రమైన జలాలు, పవిత్రమైన మట్టి అందరి మద్దతుతో, ఏకగ్రీవ మద్దతుతో శాసనసభలో సిఆర్డిఏ బిల్లు ఆమోదం అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. 13 జిల్లాలతో చిన్న రాష్ట్రం అయిపోయింది. ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం ఇష్టం లేక మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నానని ఆ రోజు చెప్పారు. తాడేపల్లిలో రాజప్రసాదం కట్టాడు. ఏ శాసనసభ్యుడు వసంత కృష్ణ ప్రసాద్ మాట్లాడాడు. అమరావతి రాజధాని వెళ్ళిపోతే రాజీనామా చేస్తానని ఉత్తర కుమార్ ప్రగల్భాలు పలికాడు. వాళ్ళ అడ్రస్ లేదు, వాళ్ళ మాటలు లేవు. వాళ్ళ ప్రజా రాజధాని అమరావతి ఉద్యమం జరుగుతూ ఉంటే శాసనసభ అధికార పార్టీ వాళ్ళు మాట్లాడే పరిస్థితిలో లేరు, నోరు తెరిచే పరిస్థితిలో లేరు, సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు. ఇవాళ లక్షల చదరపు అడుగుల భవనాలు నిర్మాణం జరిగాయి. పెద్ద ఎత్తున అక్కడ అసెంబ్లీ కార్యక్రమాలు జరుగుతున్నాయి, సెక్రటేరియట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేలపాడు నేల తల్లి హైకోర్టు 5 కోట్ల మంది ప్రజల్ని కాపాడుతా ఉంది, న్యాయస్థానాలు కాపాడుతా ఉన్నాయి. కోట్లాది మంది ప్రజల్ని ఈ దుర్మార్గ ప్రభుత్వం, ఈ నిరంకుశ ప్రభుత్వం దుర్మార్గమైన నిర్ణయాల్ని కోర్టు తప్పు పడతా ఉంటే న్యాయస్థానాల మీద దాడి చేస్తా ఉన్నారు, న్యాయ వ్యవస్థ మీద దాడి చేస్తా ఉన్నారు. శాసనసభ వ్యవస్థ అంటే గౌరవం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. కార్యనిర్వాహక వ్యవస్థలో చీఫ్ సెక్రటరీ, డీజీపీ కోర్టుకు వెళ్ళి సమాధానం చెప్పుకోవాల్సి వస్తా ఉంది. మీడియా వ్యవస్థల మీద దాడి జరుగుతూ ఉంది. సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ పెట్టుకొని ఈ ఛానల్ అన్ని కూడా ఇవేమీ పనికిరావు ఆయనకి. ఆయన సాక్షి పత్రికే అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటాడు, ఆయన సాక్షి ఛానల్లో చూపించుకుంటాడు. ఈ విధంగా ఒక అవినీతి పత్రిక పెట్టి, ఒక అవినీతి ఛానల్ పెట్టి ఇవాళ ఇష్టారాజ్యంగా దోపిడీ కార్యక్రమం చేస్తూ అన్ని వ్యవస్థల మీద, ఇవాళ మీడియా వ్యవస్థ మీద ఏ విధంగా దాడి చేశారో, న్యాయ వ్యవస్థ మీద ఏ విధంగా దాడి జరిగిందో, శాసనసభ వ్యవస్థ కార్యనిర్వాహక వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి ప్రజాస్వామ్యంలో 4 స్తంభాల మీద కూడా దాడి జరుగుతూ ఉంది. ఒక నిరంకుశ పరిపాలన, ఒక దుర్మార్గమైన పరిపాలన, ప్రతి దానికి కూడా కేసులు పెట్టడం. దగ్గర దగ్గర అమరావతి 7-8 కేసులు నా మీద పెట్టారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద 5 కేసులు, 6 కేసులు, 7 కేసులు, 8 కేసులు. మరి ర్యాలీలో పర్మిషన్ లేవు, మైక్ పర్మిషన్ లేవు. వాళ్ళు ఇష్టారాజ్యంగా దుర్మార్గంగా అటవీకంగా కేసులు పెట్టి మా గొంతు నొక్కాలనే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, ఇది 5 కోట్ల మంది సమస్య. వికేంద్రీకరణ బిల్లు తెచ్చి విశాఖపట్నంలో మీరు దోచుకున్న భూముల్ని అమ్ముకోవటానికి ఇవాళ ఈ దోపిడీ కార్యక్రమంలో భాగంగా మీరు వికేంద్రీకరణ బిల్లు గురించి మాట్లాడుతున్నారు, 3 రాజధానుల బిల్లు గురించి మాట్లాడుతున్నారు. ఎప్పుడు వెళ్ళిపోదాం విశాఖపట్నానికి, కేసులు తొలగికొస్తా ఉన్నాయి. మీ అవినీతి కేసులు, ఈ సిబిఐ కేసులో, ఈడీ కేసులో జగన్మోహన్ రెడ్డితో పాటు ఈ మైలవరం శాసనసభ్యుడు వసంత కృష్ణప్రసాద్ కూడా సిబిఐ ముద్దాయి, ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ముద్దాయి. ఈ ముద్దాయిలు ఇవాళ పరిపాలన చేస్తా ఉన్నారు. ఈ ముద్దాయిలు నిందితులంతా కూడా నీతులు చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రశ్నించే రోజులు ఉన్నాయి. తప్పకుండా వీళ్ళ అవినీతి కార్యక్రమాలు, వీళ్ళు ప్రజల ఆస్తుల్ని దోచుకున్నారు కాబట్టి తప్పకుండా మరి ఇది ప్రజలకు సమాధానం చెప్పాలి. కాబట్టి ఇవాళ ఏదైతే అమరావతి జేఏసీ పిలుపు మేరకు అన్ని రాజకీయ పక్షాలు, అన్ని సంఘాలు ఈ ఉద్యమంలో భాగస్వాములయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. స్వతంత్ర ఉద్యమం తర్వాత మహిళా సోదరీమణులు ముందుండి ఉద్యమాన్ని నడిపింది అమరావతి ప్రజా రాజధాని ఉద్యమం. మహిళా సోదరీమణులు ముందుండి నడిపించి లాఠీ దెబ్బలు తిని మొన్న ఢిల్లీ వెళ్ళి అన్ని రాజకీయ పక్షాలను కూడా కలిసి అందరినీ ఒప్పించి వచ్చారు. ఇవాళ చరిత్రలో ఉంటుంది ఒక చారిత్రాత్మక సంఘటన అమరావతి ప్రజా రాజధాని ఉద్యమం అనేది. రాబోయే తరతరాలు కూడా ఈ ఉద్యమాన్ని చెప్పుకుంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని అంగుళం కూడా కదిలించలేరు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అమరావతిని అంగుళం కూడా కదిలించలేవు, అమరావతిని అంగుళం కూడా కదలదు. మీరు ఎన్ని కుట్రలు చేసినా, మీరు ఎన్ని దుర్మార్గాలు చేసినా అమరావతి ప్రజా రాజధానిని అంగుళం కూడా కదల్చలేరు. ఇవాళ 5 కోట్ల మంది ప్రజలు అండగా ఉన్నారు. 29 గ్రామాలు త్యాగాలు చేసి రేపటికి 300 రోజులుగా ఉద్యమాన్ని నడిపిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు ప్రతి మండల తహసీల్దార్ కార్యాలయం ముందు మనం దీక్షల్లో పాల్గొని ఈ ఉద్యమాన్ని 300 రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలిసి వచ్చే విధంగా జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
సరిపోతుందండి వాయిస్.